ఆంధ్రప్రదేశ్లో రాజకీయ సమీకరణాలు తరచూ మారిపోతూనే ఉంటాయి. అయినప్పటికీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కాపు సామాజిక వర్గం కీలక భూమిక పోషించింది. ఈ వర్గం గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా నిలబడినా ఈసారి పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలోని జనసేన వైపు మొగ్గు చూపింది. దాంతో వైసీపీ ఘోర పరాజయాన్ని చవిచూసింది. ఇప్పుడు జగన్ ఈ సామాజిక వర్గాన్ని తిరిగి ఆకర్షించేందుకు కొత్త వ్యూహాన్ని అమలు చేస్తున్నట్లు కనిపిస్తోంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కాపు వర్గం వైసీపీకి మద్దతు ఇచ్చి పార్టీ అధికారంలోకి రావడానికి సహాయపడింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఈ వర్గం పూర్తిగా వైసీపీకి విరుద్ధంగా మారింది. ముఖ్యంగా జనసేన నేతలను వైసీపీ నాయకులు తీవ్రంగా విమర్శించడంతో కాపు యువత జనసేనను తమ పార్టీగా భావించారు. పవన్ కళ్యాణ్ పై ఉన్న గట్టి నమ్మకంతో ఈ వర్గం టీడీపీ జనసేన కూటమికి పూర్తి మద్దతిచ్చింది. ఓటమి అనంతరం జగన్ పార్టీని పునరుద్ధరించేందుకు కాపు నేతలకు మరింత ప్రాధాన్యత ఇస్తున్నారు. ముఖ్యంగా ఉత్తరాంధ్ర మరియు కోస్తాంధ్ర ప్రాంతాల్లో ఈ సామాజిక వర్గానికి చెందిన కీలక నేతలను ఆకట్టుకోవడానికి ప్రత్యేక ప్రణాళిక రూపొందించారు. బొత్స సత్యనారాయణను ఎమ్మెల్సీగా పంపడం, కురసాల కన్నబాబును ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్గా నియమించడం, దాడిశెట్టి రాజాను పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ప్రకటించడం, వైసీపీ అధికారాన్ని కోల్పోయిన వెంటనే మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ పార్టీని వీడటం, ఆళ్ల నాని టీడీపీలో చేరడం జగన్ కు కొత్త సమస్యలు తెచ్చాయి. కాపు వర్గానికి చెందిన మరికొందరు నేతలు వైసీపీకి దూరమవుతుండటంతో జగన్ ఇప్పుడు వారిని నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. కాపు సామాజిక వర్గం ప్రధానంగా పవన్ కళ్యాణ్ ను తమ నాయకుడిగా చూస్తోంది. జనసేన టీడీపీ కూటమి విజయంతో ఈ వర్గం మరింతగా పవన్ కే మద్దతు ఇవ్వబోతుందని స్పష్టంగా కనిపిస్తోంది. కాబట్టి జగన్ ఇప్పుడున్న కాపు నాయకులకు అధిక ప్రాధాన్యత ఇచ్చినా అదెంతవరకు ఓటర్ల మనసులను మార్చగలదు అనేది అనుమానాస్పదమే. రాబోయే రోజుల్లో జగన్ కాపుల మద్దతు పొందే తన వ్యూహంలో ఎంతవరకు విజయం సాధిస్తారో వేచి చూడాలి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా కాయ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి.